Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక ములక్కాడ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక లోతుగా ఉన్న డిష్లోని ఆయిల్ వేసుకొని దానిలోనికి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కర్రీకి కొంచెం ఎక్కువే పడతాయండి. ఆనియన్స్ వల్లే మొత్తం కర్రీలో గ్రేవీ అనేది టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆనియన్స్లోని కొంచెం పసుపు వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే కర్రీకి టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం లిడ్ క్లోజ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ములక్కాడలను యాడ్ చేసేసుకోవాలి. మీలో ఎంతమందికి ములక్కాడ అంటే ఇష్టమో నాకు కమెంట్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తినడం స్టార్ట్ చేసాము అంటే కొంచెం ఆపడం కష్టమే. చాలా చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. నెక్స్ట్ ములక్కాడలు వేసుకున్న తర్వాత హాఫ్ పీస్ టమాటో వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, చాలా లైట్ హాఫ్ పీస్ వేసుకుంటే సరిపోతుంది. దానిలోని ఉప్పు కారం ఏమీ డిస్టర్బ్ చేయకుండా అలా ఉప్పు కారం వేసి కొంచెం వాటర్, ఎందుకంటే మనం కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి అడుగంటుకోకుండా లైట్గా వాటర్ వేసి మూత పెట్టి క్లోజ్ చేసేయండి. ఆ ఆవిరికే ములంకాడ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. జనరల్గా ఇలాంటి గ్రేవీ కర్రీస్ ఏవైనా కూడా లోతుగా ఉండే వాటిలో చేసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, లోతుగా ఉండడం వల్ల అన్నీ మనం వేసిన ముక్కలన్నీ దగ్గరగా ఉంటాయి కదా, సో తొందరగా మగ్గిపోతాయి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది కర్రీ. అలా 2-3 టైమ్స్ లిడ్ క్లోజ్ చేసుకొని మనం ఏం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. స్టార్టింగ్లో కొంచెం వేసాం చూసారా, ఆ కొంచెం వాటర్కి ఇలా లోతుగా వండుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఆ వాటర్ అంతా అయిన తర్వాత మనం పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు పాలు వేసుకోండి. ఈ పాల వల్లే కర్రీకి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ పాలలోని ఆ ములంకాడ ముక్కలు బాగా ఉడకడం వల్ల చాలా జ్యూసీగా ఉంటాయి. తింటే మాత్రం వదలరు ఎవ్వరు కూడా. ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా ఉందో రెసిపీ. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను, హెల్దీ వంటకాలు, యూస్ఫుల్ టిప్స్తోని. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేసేయండి, మర్చిపోవద్దు. అలాగా పాలల్లోనే ఆ ములంకాడ ముక్కలు అనేవి బాగా ఉడికిపోయి మొత్తం పాలు అనేవి కంప్లీట్గా డ్రై అయిపోయినంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. వాటరీ వాటరీగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. జనరల్గానే ములంకాడ అంటే చాలామందికి ఇష్టమైన వెజిటేబుల్ కదా, కానీ ఎప్పుడు సాంబార్ చేసుకుంటాం, లేదంటే టమాటో ములంకాడ కర్రీ చేసుకుంటాం. అలా కాకుండా ఒక్కసారి ఇలా పాలు పోసుకొని ట్రై చేయండి, కంపల్సరీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తూనే ఉంటారు. చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి కంప్లీట్ ములంకాడ పాలు పోసిన కర్రీ. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching the video. Please subscribe.